అందరికీ నమస్కారం. నా పేరు అమూల్య. నేను హైదరాబాద్ నుంచి ఇక్కడ షూట్ చేయడానికి వచ్చాను. గద్వాల్ జిల్లా మల్దకల్ అనే గ్రామంలో దేవుడి సాంగ్ తోటి షూట్ చేయడానికి వచ్చాను. ఇక్కడికి వచ్చాక నేను కొన్ని ప్రత్యేకతలు తెలుసుకున్నాను దేవుడి గురించి. అవేంటంటే, ఈ గ్రామం వాళ్ళు తిరుపతి వెళ్తే ఆ, వాళ్ళకి ఏదో ఒక కష్టం రావడం ఇలాంటివి ఉన్నాయంట. అండ్ ఇంకా మిద్దె మిద్దె మీద మిద్దె అంటే బిల్డింగ్ టైప్ అలా అయితే వేయరు ఇక్కడ. ఈ దేవుడి గురించి నేనైతే తెలుసుకున్నాను. అండ్ మీరు కూడా తెలుసుకోవాలనుకుంటే ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలో దేవుడి ఉత్సవాలు చాలా ఘనంగా జరుపుకుంటారు. అలానే ఈ సంవత్సరం కూడా డిసెంబర్ పదిహేనో తారీఖు నుంచి దేవుడి ఉత్సవాలు జరుపుతున్నారు. సో అలానే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, వివిధ రాష్ట్రాల వాళ్ళు చాలామంది వచ్చి ఈ ఉత్సవాలు చూస్తున్నారు. అలానే మీరు కూడా చూడాలని నా మనస్ఫూర్తిగా నేను ఆశిస్తున్నాను. ఇంకెవరైనా స్వామివారి గురించి తెలుసుకోవాలనుకుంటే మల్దకల్ గ్రామంకి వచ్చి తెలుసుకోండి. And this is Amulya T S. అలాగే టీఎస్ టెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.